మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
అందరికీ నమస్కారం. ప్రస్తుత కాలంలో చాలామంది స్ట్రెస్తో, టెన్షన్తో, డిప్రెషన్తో, యాంగ్జైటీతో చాలామంది బాధపడుతూ ఉన్నారు. వృత్తిపరమైనటువంటిది కావచ్చు, కుటుంబపరమైనటువంటిది కావచ్చు, సోషల్గా జరిగిన సందర్భం కావచ్చు. మనస్సుకి నచ్చలేంది ఏది జరిగినా అది ఒత్తిడే, మైండ్ పైన తీవ్రమైన ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటుంది. అయితే మైండ్ ఏంటంటే నేను అనుకున్నదే జరగాల అని అంటూ ఉంటుంది. ఇది జరిగిన దానికి ఎలా అంగీకరించాలా అన్న శిక్షణ ఇవ్వలేదు కాబట్టి ప్రతీదీ ప్రభావం కలుగజేస్తుంది. మీరు అనుకున్నది జరగకపోతే ప్రతీదీ ఒత్తిడే, బాధే. ఒత్తిడి ఎక్కువైనా, పనులు ఒత్తిడి ఎక్కువైనా స్ట్రెస్. ఈ స్ట్రెస్ ప్రభావం అంతా కూడా మైండ్ మీద, మెదడు మీద, దాని ప్రభావం అంతా అన్ని గ్రంథుల మీద, దాని ప్రభావం అంతా అన్ని ఆర్గాన్స్ పైన పడి శక్తిని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కోల్పోవడం జరుగుతుంది. ఈ స్ట్రెస్ యొక్క ముఖ్య ఉద్దేశం మీ దగ్గర అన్నీ ఉన్నా ఆనందంగా ఉండకుండా చేస్తుంది. కాబట్టి మీరు అందరూ how to overcome your stress అనేటటువంటిది నేర్చుకోకపోతే, స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేటటువంటిది నేర్చుకోకపోతే, మీ దగ్గర అష్టైశ్వర్యాలు ఉన్నా, ధనకనక వస్తు వాహనాదులు ఉన్నా, పంచభక్ష పరమాన్నాలు ఉన్నా దాన్ని ఆస్వాదించలేరు. ఎందుకంటే మీ మైండ్ మీ దీంట్లో లేదు, మీ మైండ్ హ్యాపీగా లేదు, మీ మైండ్ స్థిరంగా లేదు, మీ మైండ్ ధైర్యంగా లేదు. మరి దీని నుంచి బయటికి తెప్పించడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇన్నర్ హీలింగ్ ప్రోగ్రామ్స్ అనేటటువంటివి ఉన్నాయి. అంటే మైండ్కి శిక్షణ, ఏమైనా జరగని ఓకే, మీరు అనుకున్నది జరిగింది మంచిది, ఒక్కోసారి జరగకపోవచ్చు. అయినంత మాత్రాన మన మనసును బాధ పెట్టుకుంటామా? మన ఆనందం, మన స్వతంత్రత, మన స్వేచ్ఛ, అది మన హక్కు. అది మనం వేరే వాళ్ళకి ఫ్రీగా దానదత్తం చేసేస్తున్నాం, సంఘటనలకి, పరిస్థితులకి, వ్యక్తులకి. నో, చాలా అన్యాయం అయిపోయేది మీరే. మీ మనస్సు మీ ఆధీనంలో ఉండాలి. మీరు అనుకున్న టైంకి బస్సు వచ్చింది, ఓకే, అనుకున్న టైంకి రాలేదు, మీరెందుకు అన్హ్యాపీ ఫీల్ అవుతారు? అది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది, అది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. కానీ ఎందుకు జరగదు అనుకున్నప్పుడే మీకు నరాలన్నీ ఉద్రిక్త చెంది మీ మనస్సు మీకు శత్రువై, మీ మనసు మిమ్మల్ని దుఃఖపెట్టి, మీ మమ్మల్ని మీ మనస్సు మిమ్మల్ని బాధపెట్టి, మీ మనస్సు మీకు పెద్ద శత్రువై యుద్ధాన్ని తలపడుతుంది.
తద్వారా హార్మోన్స్ దెబ్బతినిపోతాయి, గ్రంథులు దెబ్బతినిపోతాయి, ఆర్గాన్స్ అన్నీ మొత్తం పోతాయి. కాబట్టి ఈ ఓవర్ స్ట్రెస్ని అంతా కూడా మనం ఓవర్కమ్ చేయాలంటే కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు ఉన్నాయి, కొన్ని మెడిటేషన్ కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ నేర్చుకోవాలా తప్పనిసరిగా. తెలివైన వాళ్ళందరూ కూడా వీటిని అత్యంత జాగ్రత్తగా నేర్చుకొని ఆచరించడం ద్వారా ఆ అనుభూతిని పొందుతారు. దగ్గరగా చూస్తారు తెలివైన వాళ్ళు, ఇంటెలిజెంట్ పీపుల్ ఎప్పుడు కూడా అత్యంత ముఖ్యమైనవి ఎప్పుడు కూడా శ్రద్ధగా చేస్తారు. అందులో భాగంగా ఇప్పుడు మనం చేయబోతున్నాం శశాంకాసనము, నాడీ శుద్ధి, సేతుబంధాసనం. వారం నుంచి పది రోజులు చేసి చూడండి, మీ స్ట్రెస్ నుంచి మొత్తం బయట తీసుకొచ్చి పడేస్తాయి, మీ నుంచి వేరు చేసి పారేస్తాయి ఆ స్ట్రెస్ని. అంత పవర్ఫుల్ అయినటువంటి ఆసనాస్. వాటిని ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలన్నది మనం చేసి చూద్దాం. శశాంకాసనం, నాడీ శుద్ధి ప్రాణాయామ, సేతుబంధాసనం. ముందుగా వజ్రాసన భంగిమకి రావాలి. దండాసనం నుంచి కాలు రెండు ఫోల్డ్ చేసి వజ్రాసన భంగిమకి రావాలి. వజ్రాసనం మీద కూర్చున్న తర్వాత రెండు చేతులు వెనక వెనక బ్యాక్ ఫోల్డ్ చేయాలి. లెఫ్ట్ హ్యాండ్తో రైట్ లెగ్ యొక్క మణికట్టును పట్టుకోవాలి. ఈ స్థితిలో పూర్తిగా శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు శ్వాసను విడిచిపెడుతూ ముందుకు వంగాలి. ఆసన స్థితిలో కొద్ది సమయం అదే విధంగా ఉండాలి. పది సెకండ్లు ప్రారంభంలో ఉండి తర్వాత ఒక ట్వంటీ, తర్వాత ఒక థర్టీ సెకండ్స్ దాకా కూడా ఉండవచ్చు. ఇప్పుడు యథాస్థానానికి రావాలి. ఇప్పుడు నాడీ శుద్ధి ప్రాణాయామం. అదే వజ్రాసనంలో కూర్చొని లెఫ్ట్ హ్యాండ్ రిలాక్స్గా ఉంచుకొని రైట్ హ్యాండ్తో బొటన వేలుతో రైట్ నోస్ట్రల్ను క్లోజ్ చేసి లెఫ్ట్ నోస్ట్రల్ ద్వారా శ్వాసను తీసుకొని ఆ శ్వాసను రైట్ నోస్ట్రల్ ద్వారా విడిచిపెట్టి రైట్ నోస్ట్రల్ ద్వారా శ్వాసను తీసుకొని ఆ శ్వాసను లెఫ్ట్ నోస్ట్రల్ ద్వారా విడిచిపెట్టి ఈ విధంగా పదిహేను నుంచి ఇరవై, ఇరవై నుంచి ముప్పై సైకిల్స్ దాకా కూడా ఆల్టర్నేట్ బ్రీతింగ్స్ చేయవచ్చు. ఈ ప్రాణాయామం నర్వస్ సిస్టమ్ మీద చాలా ప్రభావం కలుగజేస్తూ ఉంటుంది. లెఫ్ట్ నోస్ట్రల్ ద్వారా విడిచిపెట్టిన తర్వాత శ్వాసని ఆపాలి. వజ్రాసనం నుంచి బయటికి రావాలి. సేతుబంధ ఆసనం సుపైన్ పోస్చర్కి రావాలి. శవాసనానికి కాళ్ళు రెండు ఫోల్డ్ చేసి రెండు చేతులతో పాదాల దగ్గర పట్టుకోవాలి. పాదాలను ఒక హాఫ్ ఫీట్ డిస్టెన్స్ సైడ్గా ఉంచుకోవాలి. ఇప్పుడు బాడీని రేజ్ చేస్తూ వెన్నెముకను పూర్తిగా పైకి లేపాలి. ఛాతిని గడ్డానికి తాకించే విధంగా ఉంటుంది. ఈ స్థితిలో ప్రారంభంలో ఒక టెన్ సెకండ్స్, తర్వాత ఒక ట్వంటీ సెకండ్స్, దాని తర్వాత ఒక థర్టీ సెకండ్స్ దాకా కూడా ఆ పైన కూడా ఉండవచ్చు. ఇది వెన్నుముక బలాన్ని చేకూర్చడంలో మరి స్ట్రెస్ తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు శరీరాన్ని కిందకి తీసుకుని రావాలి. వెన్నుముకని కిందకి దించి రెండు కాళ్ళని స్ట్రైట్గా చేసుకోవాలి. శవాసన భంగిమలో విశ్రాంతిగా ఉండాలి. చూస్తారు కదండి శశాంకాసనం. ఇది స్ట్రెస్ లెవెల్ తొలగించడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. స్ట్రెస్ బాగా ఉన్న వాళ్ళు ఒక ఐదు సార్లు చేయండి. ఇంకా డిప్రెషన్ గురైతే పొద్దున్న సాయంత్రం కూడా చేయండి. అలాగే నాడీ శుద్ధి ప్రాణాయామం ఐదు నుంచి పది నిమిషాలు పొద్దున్న సాయంత్రం కూడా చేయండి. ఇది పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది స్ట్రెస్ లెవెల్ను ఓవర్కమ్ చేయడానికి, భయాందోళన నుంచి మళ్ళీ నార్మల్ స్థితి తీసుకురావడానికి ఈ ప్రాణాయామం అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా సేతుబంధాసనం, ఈ సేతుబంధాసనం కూడా చాలా బాగా పనిచేస్తుంది స్ట్రెస్ లెవెల్స్ తొలగించడానికి. విత్ ఇన్ వన్ వీక్లో మీరు ఆ స్ట్రెస్ లెవెల్ నుంచి బయటకు వచ్చేస్తారు. కానీ వీటితో పాటుగా ఇంకా కొన్ని ఉంటాయి, ప్రాణముద్ర, ఇంకా మెడిటేషన్ కార్యక్రమాలు. అది తొలగిపోగానే సరికాదు, దాన్ని ఓవర్కమ్ చేసి స్టెబిలైజ్ చేయగలగాలి మైండ్ని. లైఫ్ అన్న తర్వాత ఎన్నో జరుగుతూ ఉంటాయి, ఎంతో మంది వ్యక్తులు ఉంటారు. నీకు ప్రాణమిత్రులే నీకు హాని కలిగజేసే సందర్భం రావచ్చు, అది నువ్వు తట్టుకోలేదు నీ మైండ్. నీ ఫ్యామిలీ మెంబర్సే నీకు మోసం చేసే సందర్భాలు రావచ్చు, కానీ నీ మైండ్ దాన్ని తట్టుకోలేదు. కాబట్టి మైండ్ ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే తట్టుకోవాలి, నెట్టుకోవాలి, స్థిరంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలంటే ఆ మైండ్కి మనం శిక్షణ ఇవ్వాలి. అప్పుడే మనస్సు బలంగా, ధైర్యంగా, స్థిరంగా ఉంటుంది. అట్లాంటి శిక్షణ ఇచ్చేటటువంటిదే అందరికీ ఆరోగ్యం ఆధ్వర్యంలో ఇన్నర్ హీలింగ్ ప్రోగ్రామ్స్ ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు జీవితాన్ని సమర్థవంతంగా జీవించగలుగుతారు. లేకుంటే మీ స్ట్రెస్ గనక ఎక్కువగా అయిందా, అది మీ ఆరోగ్యాన్ని చంపేస్తుంది, మీ ఆనందాన్ని చంపేస్తుంది, మీ యవ్వనాన్ని చంపేస్తుంది, చివరికి ఆ వ్యక్తినే మరణింపచేస్తుంది. స్ట్రెస్ లెవెల్స్ అన్నటువంటి అంత భయంకరమైనటువంటివి. కాబట్టి ఈ యోగ విద్యను అందరూ ఉపయోగించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం.